రఘు సహాయ నుండి ఈ రోజు మన సహాయ ద్వారా జాబ్స్ ఏమేమితే ఉన్నాయో అప్డేట్స్ అన్ని పూర్తిగా మనం చూద్దాం. వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అట్లనే చివరిలో ఏ నెంబర్కి మీరు కాల్ చేయాలో ఆ నెంబర్ డీటెయిల్స్ కూడా మేము తెలియజేస్తాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన సహాయ ఛానల్ని ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీరు షేర్ చేయండి. ఫీమేల్ నర్స్ కావాలి. సో సక్షన్ చేయటం రావాలన్నమాట. బెడ్ మీద ఉన్న ఒక బామ్మగారిని చూసుకోవాలి, అక్కడే ఉండాలి. మీకు మీకు రూము ఫుడ్ అంతా కూడా అక్కడే ఉంటుంది. దాదాపు థర్టీ థౌజండ్ శాలరీ కూడా మీకు అక్కడ ఉందన్నమాట. సక్షన్ వచ్చిన ఫీమేల్ నర్స్ కావాలి. ఓకే, హైదరాబాద్లో మేల్ ప్రమోటర్స్ కావాలి. ఇది ఫుడ్కి సంబంధించిన మా ఫ్రెండ్ ఫ్యాక్టరీ ఉందన్నమాట. సో దాని గురించి వాళ్ళు ట్రైనింగ్ అది అంత ఇస్తారు. ఫ్రెషర్స్ అయినా ఓకే. దాదాపు మీకు పద్దెనిమిది వేల శాలరీ ఉంది. బైక్ ఉండాలన్నమాట మేల్కి మాత్రమే. సో అలానే మీకు ట్రావెల్ అలవెన్స్ కూడా ఇస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్స్ మీరు కాల్ చేయండి. ఒక దాదాపు ఫైవ్ మెంబర్స్ కావాలన్నమాట. సో మేల్ ప్రమోటర్స్ అనమాట. ఎలా చేయాలి అంటే ఎవ్రీథింగ్ అనేది ట్రైనింగ్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళ ప్రొడక్ట్ గురించి, సేల్స్ గురించి ప్రమోటింగ్ ఉంటుంది. మనకి మదీనాగూడలో హైదరాబాద్లో దీప్తిశ్రీ నగర్లో ఉంటుంది అనమాట. సిబిఆర్ ఎన్క్లేవ్ అనే అపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడ ఒక తాతగారిని చూసుకోవడానికి మేల్ కేర్ టేకర్ కావాలి. దాదాపు మనకి ఇరవై వేల జీతం ఉంది. మీరు అక్కడే ఉండాలి, రూమ్ ఫుడ్ ఇస్తారు. ఆ తాతగారిని చూసుకోవడానికి ట్వంటీ థౌజండ్ శాలరీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఫాలో అవ్వండి
యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
వాట్సాప్ ఛానల్లో.
జాయిన్ అవ్వండి.